కాశీ స్వప్న వాళ్ళు పెళ్లి చేసుకొని కార్తీక్ వాళ్ళ ఇంటికి రావడంతో అక్కడ ఉన్న వాళ్ళ తాతగారు ఇది చిన్న సమస్య కాదు, పెద్ద సమస్య, దీన్ని నెమ్మదిగా పరిష్కరించుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ అయితే అదేంటండి దీన్ని మనం పరిష్కరించడం ఏంటి, ఇది ఎవరితో తెలియదు, నా మనవడికి పెళ్లి చేసుకొని వచ్చేస్తే దీన్ని ఎలా ఇంట్లోకి రాణిస్తాను అనుకున్నారు, ఇలా రానివ్వడానికి వీల్లేదు, దీన్ని తల్లిదండ్రులు రోడ్డు మీద కనేసి పడేసి ఉంటారు, అందుకే ఇది ఇలా తయారయ్యింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్నకైతే చాలా కోపం వచ్చేసి మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, నా తల్లిదండ్రుల కోసం అలా మాట్లాడకండి, నా తల్లిదండ్రులు నన్ను చాలా బాగానే పెంచారు, కానీ నాకు ఇష్టమయ్యి కాశీని నేను పెళ్లి చేసుకున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీరు మర్యాదగా నా తల్లిదండ్రుల కోసం మర్యాదగా మాట్లాడితే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రానీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తన వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం నా తల్లిదండ్రులు చాలా మంచివారు, నాకు ఇష్టపడి నేను ఈ పెళ్ళిని చేసుకున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తాతగారు అయితే నువ్వు ఇష్టపడే పెళ్లి చేసుకున్నావమ్మా, కానీ నీ తల్లిదండ్రులకు ఎప్పుడైనా తెలియాల్సిందే కదా ఈ విషయం, అందుకే నీ తల్లిదండ్రులనే ఇక్కడికి రమ్మని చెప్పు, నేను వాళ్ళతో మాట్లాడుతాను, మీ ఇద్దరి పెళ్ళికి ఒప్పుకునే విధంగా నేను చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తాతగారు మాత్రం అవునమ్మా నీ తల్లిదండ్రుల్ని ఇక్కడికి రమ్మను, నీ తండ్రిని ఎలాగైనా సరే ఒప్పించి తనని నీ అల్లుడుగా చేసుకోమని నేను అడుగుతాను కదా, నీ తల్లి నీ తండ్రిని రమ్మను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప కార్తీక్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్యని అయితే చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.